మహాభారతంలో దుష్ట చతుష్టయం ఉన్నట్టు మధ్య వయసు వచ్చాక జ్ఞాపకశక్తి పడిపోవడానికి 4 దుర్గుణాలు కారణమని చెబుతోంది వైద్యశాస్త్రం. పొగ తాగడం, మద్యం అలవాటు, వ్యాయామం లేకపోవడం, వారానికి ఒక్కసారైనా ఆత్మీయులతో కలవకపోవడం అన్నవి ఆ 4. మరి ఈ నాలుగింటిలో ఏది మరీ చెడ్డది అన్న ప్రశ్న వచ్చింది యూనివర్సిటీ కాలేజీ లండన్ పరిశోధకులకి. ఇందుకోసం సుమారు 32,000 మందిని 15 ఏళ్లపాటు పరిశీలించి మిగతా మూడింటికన్నా పొగ తాగడమే జ్ఞాపకశక్తిని వేగంగా సన్నగిల్లేలా చేస్తోందని తేల్చారు. సిగరెట్లలోని నికోటిన్ మెదడు నరాల్లోని గోడల్ని మొద్దుబారేలా చేసి ఆక్సిజన్ సరఫరాని తగ్గిస్తుందట. ఒక వ్యక్తికి పొగ తాగే దురలవాటు ఉంటే ఇతరత్రా మంచి అలవాట్లు ఎన్ని ఉన్నా అవేవి అతని మేధోశక్తిని కాపాడలేవట. అంటే వ్యాయామం చేయడం, ఆత్మీయుల్ని తరచూ కలుస్తూ ఉండటం, మద్యం తాగకపోవడం వంటి సుగుణాలు ఉన్నా సరే ఆ మంచి ఫలితాలన్నింటినీ పొగ హరించేస్తుందన్నమాట. మరి పొగ తాగేవాళ్ళు ఈ ప్రమాదాన్ని గురించి విన్నాకైనా మానేస్తారా మరి? తస్మాత్ జాగ్రత్త. చూసారా, cigarette తాగడం వల్ల ఎన్ని అనర్థాలో. ఆ cigarette తాగడం అన్నది మనకి మిగతావి ఎన్ని మంచి మంచి లక్షణాలున్నా కూడా, మంచి అలవాట్లున్నా కూడా ఈ cigarette తాగడం అనేది వాటిని అన్నింటినీ పాడు చేసేస్తుందిట. మొత్తం మనకి ఎన్ని మంచి అలవాట్లున్నా అవన్నీ కూడా వ్యర్థమైపోతాయన్నమాట. మన ఆరోగ్యాన్ని కాపాడలేకపోతాయన్నమాట. మరి ఈ లెక్కని పొగ తాగడాన్ని అంటే cigarette తాగడాన్ని చాలా సీరియస్ ప్రాబ్లంగా మనం పరిగణించాలి. మరి దీన్ని ఇవన్నీ విన్న తర్వాత కూడా ఈ తాగే అలవాటు ఉన్నవాళ్ళు మానేయకపోతే అది ఇంకా వాళ్ళు మరీ ఆలోచన రాహిత్యం అని చెప్పాలి. మరి ఇది cigarette మీద మహా కవులు మంచి పాట కూడా రాశారండి. దీన్ని రాముడు భీముడు సినిమా అనుకుంటా, గిరిజ గారు రేలంగి గారు యాక్ట్ చేశారు. తర్వాత మాధవపెద్ది సత్యం గారు, జమునారాణి గారు పాడారు. అద్భుతమైన పాట. cigarette తాగడంలో ఉన్న నష్టాలన్నింటినీ ఆ పాటలో చక్కగా చెప్పారు. ఆ పాటను నేను saradaga ఒక 2 చరణాలు పాడి వినిపిస్తున్నాను. ఇంకో 2 చరణాల పాట ఉంది, మీకు వినాలనిపిస్తే మన యూట్యూబ్లో వినొచ్చు ఫుల్ సాంగ్. దానిలో ఇంకా సంపూర్ణంగా వివరంగా ఉందన్నమాట cigarette తాగడం వల్ల మన జీవితంలో ఎన్ని అనర్థాలు జరుగుతాయో. మరి ఈ పాట కూడా విని మీ అభిప్రాయం చెప్పండి మరి.
సరదా సరదా cigarette ఇది దొరల్దాగు బల్ cigarette. సరదా సరదా cigarette ఇది దొరల్దాగు బల్ cigarette. పట్టుబట్టి ఓ దమ్ము లాగితే స్వర్గానికి ఇది తొలిమెట్టు. సరదా సరదా cigarette ఇది దొరల్దాగు బల్ cigarette.
కంపుగొట్టు ఈ cigarette ఇది కాల్చకోయి నాపై ఒట్టు. కడుపు నిండున కాలు నిండున వదిలిపెట్టవోయ్ నీ పట్టు. కంపుగొట్టు ఈ cigarette ఇది కాల్చకోయి నాపై ఒట్టు. ఈ సిగరెట్టుతో ఆంజనేయుడు లంకా దహనం చేశాడు, ఎవడో కోతలు కోసాడు. ఈ సిగరెట్టుతో ఆంజనేయుడు లంకా దహనం చేశాడు, ఎవడో కోతలు కోసాడు. ఈ పొగతోటి గుప్పు గుప్పున మేఘాలు సృష్టించవచ్చు, మీసాలు కాల్చుకోవచ్చు. సరదా సరదా cigarette ఇది దొరల్దాగు బల్ cigarette. కంపుగొట్టు ఈ cigarette ఇది కాల్చకోయి నాపై ఒట్టు. ఊపిరితిత్తుల క్యాన్సరుకిది ఏ కారణమన్నారు డాక్టర్లు, కాదన్నారులే పెద్ద యాక్టర్లు. పసరు పేరుకొని కఫము చేరుకొని ఉసురుదీయు పొమ్మన్నారు, దద్దమ్మలు అది విన్నారు. కంపుగొట్టు ఈ cigarette ఇది కాల్చకోయి నాపై ఒట్టు. సరదా సరదా cigarette ఇది దొరల్దాగు బల్ cigarette. కంపుగొట్టు ఈ cigarette ఇది కాల్చకోయి నాపై ఒట్టు.